గవర్నమెంట్ నుంచి ఎలాంటి ప్రోత్సాహం లేదు. ఇంతకుముందు సూపర్ నేపియర్ గడ్డికే ఎకరానికి ఒక 30,000 ఇచ్చేవాళ్ళు. మొన్న ఈ గత గడిచిన 5 ఏళ్లలో hopeless. Transformer, single phase transformer 60,000 కడితే ఇచ్చేవాళ్ళు. కేటగిరీ 1 నుంచి కేటగిరీ 2 చేశారు, కమర్షియల్ చేశారు. దీంట్లో పిక్కు తినేది ఏం లేదు కానీ కమర్షియల్ చేశారు. కరెంట్ బిల్లు 12,000 వస్తుంది కేటగిరీ 2 అయ్యేసరికి. స్లాబ్ రేట్ పెరిగిపోయింది. గవర్నమెంట్ నుంచి ఏ ప్రోత్సాహం, ట్రాక్టర్ లేదు, చాప్ కట్టర్ లేదు. ఇదివరకు చాప్ కట్టర్లు ఇచ్చారు సబ్సిడీలో. సూపర్ నేపియర్ గడ్డి పెంచితే ఎకరానికి 30,000 ఇచ్చారు. గోకులం అంతకుముందు గతంలో షెడ్లకి సబ్సిడీ ఇచ్చారు, గ్రాస్కి ఇచ్చారు, ట్రాక్టర్కి ఇచ్చారు, సింగిల్ ఫేజ్ కరెంట్ ఇచ్చారు, ట్రాన్స్ఫార్మర్ 60,000కే ఇచ్చారు సింగిల్ ఫేజ్ కరెంట్ ట్రాన్స్ఫార్మర్. ఇప్పుడు సింగిల్ ఫేజ్ కరెంట్ ట్రాన్స్ఫార్మర్ 1,30,000 DD కట్టించాము మేము. మళ్ళీ పైన లూప్ పోల్ అని చెప్పేసి సపోర్ట్ తీగ అని చెప్పి మొత్తం కలిపి ఇంకో 30,000 అయింది. ఒక ట్రాన్స్ఫర్ అవడానికి మాకు 1,50,000 ఖర్చు అయింది. గతంలో 60,000 డీటీ కడితే వచ్చి బిగించేయలేరు. ఇప్పుడు అలాంటి ట్రాన్స్ఫారంకి 1,50,000.
ప్రస్తుతం ఎలా ఉంది?
1:3 ఖర్చు పెరిగిపోయింది. రేటు చూస్తే అప్పుడు ఎలాగ ఉందో ఇప్పుడు అంతే ఉంది, కానీ మాకు వచ్చే ఆదాయం 3 రెట్లు తగ్గిపోయింది.